Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం akkineni Bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, Bapulapadu Mandalam, Krishna District వారి షెడ్కి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలు ఉన్నాయి, అవి ఏ విభాగంలోనే తెలుసుకుందామని. ఇప్పుడు మీరు మొదటగా చూస్తుంది ఇక్కడ గిత్తలు కట్టేసే ప్రాంతాన్ని. గిత్తలను ఇక్కడే కట్టేస్తారు. సాయంత్రం ఇక్కడ బయట కట్టేస్తారండి చల్లగాలి కోసం. ఇప్పుడు మీరు మొదటగా చూస్తున్న గిత్త వచ్చేతలకి లెఫ్ట్ సైడ్ గిత్త అండి. సైజ్ వచ్చేతలకి అరవై చిల్లర ఉంటుంది. కేటగిరీ అయితే ఆడుతుందండి సీజన్. నెక్స్ట్ సబ్ జూనియర్ అయితే ఆడాలి. కేటగిరీ మొదటగా గుడివాడ పందెంలో దింపారండి. అక్కడ రెండో బహుమతి అయితే సాధించాయండి. దాని ఇంకో గిత్త ఉంది. మొత్తం వీళ్ళ దగ్గర ఒక జత అయితే ఉందండి కేటగిరీ జత. సీజన్ కేటగిరీ అయితే ఆడుతున్నాయి. నెక్స్ట్ సబ్ జూనియర్ అయితే ఆడాలి. మరి మహానంది దగ్గర దాంట్లో ఐదో స్థానం అయితే సాధించాయండి మహానంది కేటగిరీ విభాగంలో. ఇదైతే లెఫ్ట్ సైడ్ గిత్త అండి. సైజ్ వచ్చేసరికి అరవై చిల్లర ఉంటుంది. మీరు చూస్తున్న గిత్త వచ్చేసరికి రైట్ సైడ్ అండి. రైట్ సైడ్ గిత్త సైజ్ వచ్చేసరికి అరవై ఉంటుంది. కేటగిరీ ఒక జత అయితే ఉన్నాయండి. మొదటగా గుడివాడ పందెంకి దించారండి కేటగిరీ. అక్కడైతే రెండో బహుమతి సాధించాయండి. తర్వాత మహానందిలో ఐదో ప్లేస్ అండి. నెక్స్ట్ సబ్ జూనియర్ అయితే ఆడాలండి ఇవి. ప్రజెంట్ వీటికి సారథ్యం వచ్చేసరికి పండు అండి. Thank you friends for watching Bulls of Andhra.